నాయకత్వం, మల్లికార్జున నాయకత్వం, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్.
నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, భారత్ మాతా కీ. అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. అన్నపూర్ణ.
అది బీజేపీ చేసిన పని. అంటే పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లాకు వచ్చింది. మీరు ఒకవేళ ఎంపీ అరవింద్ రైతాంగ కోరిక మాకు పసుపు బోర్డు కావాలి అని చెప్పి, ధరలు స్థిరీకరణ కావాలి అని చెప్పి, దీని అన్నిటికీ ఎంపీ అరవింద్ గారు ఒక పెద్ద హోంవర్క్ చేశారు. వాస్తవం చెప్తున్నా, ఈ కార్యక్రమంలో నేను కూడా ఒక భాగస్తుండే, ఎందుకంటే ఇది జరిగేటప్పుడు నేను ఉన్నా అక్కడ. ఇది పసుపు బోర్డు రావాలి అనే కోరికని ఎంపీ అరవింద్ గారు స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చిండ్రు, నేను తీసుకొస్తా అని చెప్పిండ్రు. కానీ ఢిల్లీకి ఈ రైతుల నుంచి ఈ కోరిక ఉందని చెప్పి ఢిల్లీకి ఎంపీ అరవింద్ పోయే వరకు ఒక్క ప్రస్తావన లేదు ఢిల్లీలో. తెలంగాణకి పసుపు బోర్డు ఇవ్వాలి అని చెప్పి ఒక ప్రపోజల్ కూడా ఢిల్లీలో లేదు. వాస్తవం చెప్పాలంటే ఈరోజు పసుపు అన్నది తెలంగాణలో చాలా ఎక్కువ పండిస్తాము, ఇది వాస్తవమైనా కానీ మహారాష్ట్రలో పెరుగుతున్నది ఇప్పుడు. అందుకని మహారాష్ట్రలో పసుపు బోర్డు రావాలి అని చెప్పి ఒక ఆలోచన ఉండే, తమిళనాడులో కావాలి పసుపు బోర్డు అని చెప్పి ఇంకొక ఆలోచన ఉండే. అప్పుడు ఎంపీ అరవింద్ గారు పోయినప్పుడు పరిస్థితి ఇది, మహారాష్ట్ర అన్న తమిళనాడు అన్న ఎక్కడ పెడదాం పసుపు బోర్డు అని చెప్పి. అప్పుడు ఎంపీ అరవింద్ గారు పోయి మాకు తెలంగాణ కావాలి అని చెప్పి ఒప్పిస్తందుకు ఎన్నో కష్టాలు పడ్డారు.